అటు చూడు ఒకసారి కెమెరా చూడండి, అమ్మగారు సంతకు వచ్చారు. చూడండి, చాలా సిగ్గు సిగ్గుపడుతున్నారు అనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ డబ్బకాయలు. హలో ఫ్రెండ్స్, మనం పార్వతీపురం మన్యం జిల్లా దగ్గర అయితే ఉన్నాము. అయితే ఇది సంతమల్లి సంత. చూడండి ఈ జన సమూహం ఎలా ఉందో. ఇప్పుడు ఉన్న సంతల్లోకి ఈ సంత అనేది చాలా ప్రసిద్ధమైనది. ఎందుకంటే దొరకని ఉంటే ఉండవు. లైక్ గిరిజనులు పండించే ప్రతి పంట ఇక్కడ లభిస్తుంది. కనుక మనము ఇక్కడికి వచ్చి ఏవైనా కొనుక్కోవచ్చు. అయితే అక్కడి నుంచో కొండ చర్యల నుంచి అవన్నీ మోసుకొని ఇక్కడ తెచ్చుకొని అమ్ముతుంటారు. అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో సరుకులన్నీ కొనుక్కొని తీసుకెళ్తుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని చౌక ధరలకే లభిస్తాయి మనకి. మా గిరిజన ప్రాంతాల ప్రజలందరూ చాలా తక్కువ ధరకే తెచ్చి అమ్ముతుంటారు. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం ఐదు అవుతుంది, ఇంకా పొద్దు కూడా తెల్లారలేదు. చూడండి, మొత్తం డార్క్ గా ఉంది, లైట్లతో వీడియో తెలిసి వస్తుంది. ఫ్రెండ్స్, ఇది సంత వచ్చేసి సంతమల్లి దగ్గర సంత ఇది. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ తెల్లారకుండానే సంత మొదలైపోయింది. వేరే వేరే సరుకులు తీసుకొచ్చి ఇక్కడికి అమ్ముతున్నారు. అవి ఏంటంటే సీతాఫలం కాయలు, చీపుర్లు, ఎక్కడ చూసినా అంటిగల్లు అన్ని ఉన్నాయి. డబ్బకాయలు, సీజనల్ ఫ్రూట్స్ అన్ని దొరికే సంత ఏదంటే అది సంతమల్లి సంతనే. ఫ్రెండ్స్, ఇంకా చూసేద్దాం రండి ఇంకేమేమి తెచ్చారు ఏంటని.
మీరు పండించుకున్న వాళ్ళు అలాగంటే మరి మారు అమ్ముకున్న వాళ్ళు ఎలాగా? మీకు
ఉమ్.
ఫ్రెండ్స్ చూడండి అంటిగల్లో ఈ సంత చూడండి ఫ్రెండ్స్, ఇంకా తెల్లారనే లేదు, ఇంత పెద్ద సంత కూడింది.
ఏంటి?
ఫ్రెండ్స్ ఇవి చూడండి తేంగలు. ఏం తేంగలు ఇవి?
పెండలం పెండలం
పెండలం కట్టిగల్లే. ఇవి ఇవి ఫ్రెండ్స్ ఇవి కర్రల మోపులా కనిపిస్తున్నాయి, కానీ కర్రల మోపులు కావు ఫ్రెండ్స్, తేగలు ఇవి. పెండలం తేగలంట. చూడండి ఫ్రెండ్స్ అరటికాయలు కొన్నవా?
కోనిందే.
ఆహా. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ డెబ్బకాయలు చూపించండి. గుమ్మడికాయలు.
అమ్మ ఎంత బుట్ట మీది కదా? ఫ్రెండ్స్ సీతాఫలం కాయలు, సీతాఫలం కాయలు సీజన్ కాబట్టి సీతాఫలం కాయలు దొరుకుతాయి మనకి. మన మన చీపుల్లో సీతాఫలమా? ఆహా.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడో కొండ మీద నుంచి ఇతను సీతాఫలం కాయలు అయితే మోసుకుని సంతకు తెచ్చాడు. ఇప్పుడు ఇతనికి గిట్టుబాటు ధర కలగాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటి గెలలు అమ్ముతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అరటి గెలలు అయితే అమ్ముతున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా చల్ల దగ్గర వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో కొండల మీద నుంచి మోసుకుని వచ్చి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు వీళ్ళకి తగిన ధర ఇచ్చి కొనుక్కుంటారు.
ఎంత ఎప్పుడు?
చూడు అమ్మ ఏ కొండల నుంచి తీసుకుని వచ్చిందో, కష్టపడి మోసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. చూడండి ఫ్రెండ్స్, అతి పెద్ద సంత. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనకి డబ్బకాయలు. చూడండి, ట్రైల్ లెక్క కొన్నారు. ఇది అరటికాయలు, డబ్బకాయలు, అరటికాయలు అన్ని ఒకటేంటి అన్ని దొరుకుతాయి. ఈ సీజన్ లో ఏమేమి పండుతాయి అవి మొత్తము దొరుకుతాయి ఈ సంతలో. ఈ సంతకున్న ప్రత్యేకత అదన్నమాట ఫ్రెండ్స్. ఇంకా సీతాఫలం కాయలు, తేగలు మొత్తం దొరుకుతాయి. చూడండి, ఈ మొత్తము ఇక్కడికి కాదు ఎక్కడికో ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. ఇంకా ఏమేమి ఉంటున్నాయో చూడండి ఫ్రెండ్స్, ఈ సంతలో కోళ్ళు కూడా దొరుకుతాయి. చూడండి ఓనర్ నాటుకోళ్ళు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. దసరా సీజన్ కదా మనకి నాటుకోళ్ళు అన్ని దొరుకుతాయి. మీరు కావాలంటే వచ్చింది ఇక్కడికి ఈ సంతకి. ఈ సంత గొప్ప ఫేమస్ మనకి. రేట్లు ఎంత ఉన్నాయో చెప్తే
సైజుని బట్టే రేటు పదహారు యాభై ఒకటి.
ఒకటే.
ఇక పదకొండు వందలు ఒకటి.
ఆహా, నాటుకోళ్ళు అండి ఇవి.
నాటుకోడి తెలీదా? నాటుకోడి మీ కోడి మీకు తెలీదా?
ఎంత? ఏ చిన్న కోళ్ళు,
పదహారు వందలు అంటే ఈ
ఏదో పెద్ద కోడి.
చిన్న కోళ్ళు
పదహారు వందలు పన్నెండు వందలు అట ఒక్కొక్కటి. ఒక్కొక్క కోడి పదహారు వందలు అట్ట ఇది.
పదహారు వందలు, మూడు వేలు, రెండు వందలు.
అంతే.
ఇది మేక కొన్నట్టే, మేక కొన్నట్టే.
మేక
మేక పదహారు వందలకి వచ్చేద్దా?
కేజీ.
కేజీ కేజీ మొక్కుబడికి ఇది. ఈ మేక కేజీ మాంసం కొని మొక్కి మేట
ఆహా.
సగరేదా?
చూడండి ఫ్రెండ్స్, ఒక కోడి పదహారు వందలు ఉంది, పన్నెండు వందలు ఉంది ఒక కోడి. చూడండి ఫ్రెండ్స్, అరటిగెలలు కూడా మనకి చాలా తక్కువ రేటుకే లభిస్తాయి. మీకు అరటిగెలలు కావాలంటే ఈ సంతకు వచ్చింది ఫ్రెండ్స్. ఈ సంత మనకి సీజనల్ ఐటమ్స్ కి చాలా ప్రసిద్ధి. ఇది రైనీ సీజన్ కనుక మంచి సీతాఫలాలు, అరటిగెలలు మొత్తం అన్ని అన్ని సరుకులు అన్ని దొరుకుతాయి ఇక్కడ. అయితే ఇది దసరా సీజన్ కూడా కాబట్టి నాటుకోళ్ళు, తేగలు ఒకటేంటి మన గిరిజన ప్రాంతాలు ఏమేమి దొరుకుతాయి ఆ మొత్తము అయితే ఇక్కడ లభిస్తాయి. మీరు కావాలంటే ఇక్కడికి రావచ్చు. చాలా చవక తక్కువ ధరకే మనకి లభిస్తాయి కనుక ఈ ఈ సంత మనకి చాలా ఫేమస్. అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది ఈ సంత అనేది. ఈ నాలుగు గంటల నుంచి ఇంకా ఏడు లోపు అయితే మనకి తెచ్చిన సరుకులన్నీ అయిపోతాయి. మీకు కావాలనుకుంటే కొంచెం ఎర్లీగా రావాలి, నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలో రావాలి. ఫ్రెండ్స్, మనం బూర్లు కొనడానికి వెళ్తున్నాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే బూర్లు అమ్ముతున్నారు. ఈ బూర్లు ఎంత ఎంత రేటో తెలుసుకుందాము రండి. అన్న బూర్లు ఎంత?
పది రూపాయలు కాదు.
పది రూపాయలు కారా? ఫ్రెండ్స్, ఐదు రూపాయలకు మూడు, పది రూపాయలు కావాలంట. మనం పది రూపాయలు కొనేద్దాం బూర్లు. అలా పది రూపాయలు బూర్లు. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా చవక బూర్లు. మీరు బూర్లు తినాలనుకుంటే ఇక్కడికి వచ్చండి, చాలా చవక, పది రూపాయలకి ఎవరంట. మరి తగ్గద్దు అసలు. చూడండి ఫ్రెండ్స్, పది రూపాయలకి పెద్ద పెద్ద బూర్లు అయితే ఎవరు ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, డబ్బకాయలు ఎలా ఉన్నాయో. ఈ మొత్తము ఎక్కడికో సప్లై అవుతుంటాయి. మొత్తం గిరిజనులు ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకొని ఇక్కడ అమ్ముతారు.
చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి మట్టి పాత్ర కావాలన్నా మీకు లభిస్తాయి ఇక్కడ. చూపించండి మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, అన్ని లభిస్తాయి మనకి ఇక్కడ మట్టి పాత్రలన్నీ. చూపించండి వాళ్ళకి మళ్ళా.
ఫోటో తీసేయండి, పట్టుకెళ్ళిపోండి.
చూడండి ఫ్రెండ్స్, దిబ్బులు దిబ్బులు డబ్బులు దాచుకోవడానికి కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. దాకలు మట్టి పాత్రలు తింటే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాం కనుక దాకలు ఇవి. దాకలతో పాటు జిబ్బు రేకులు ఇవి. చూడండి ఫ్రెండ్స్, కోడిగోలు. ఈ కోడిగోలు కూడా చాలా తక్కువ రేటు ఉంటాయి మనకి. అయితే అన్ని రకాలైన కోడిగోలు లభిస్తాయి మనకు. చూడండి ఆ గంపలు ఏమేంటంటారమ్మా? జిబ్బులు గంపలా? ఆహా ఆహా చూడండి ఫ్రెండ్స్, అవి జిబ్బులు, అవి తిని అన్నం కూడా ఓర్చుకోవచ్చు మనకు. మీరే తయారు చేస్తున్నామా? ఆహా, హ్యాండ్ మేడ్ అనమాట. మనకు వీళ్ళ సొంతగా తయారు చేసి సంతకి తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనకి సౌకర్య గారితో మాట్లాడదాము. ఏదైనా చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, ఎక్కడెక్కడికో పెద్ద పెద్ద ప్లేసులకు సప్లై చేస్తుంటారు. అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాము ఇక్కడ సంత యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటో మొత్తము.
సీతంపేట మండలం కుసుమ సంత నుంచి మాట్లాడుతామండి. ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో ఉన్నాం మేము. ఇక్కడ సీతాఫలం సీజన్ వ్యాపారం ఫ్రూట్స్ ఇది జూన్ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది, సెప్టెంబర్ లాస్ట్ వరకు ఉంటది. ఇప్పుడు మళ్ళీ రెండో కాపు దసరా కాపు ఇది అవుతుంది మనకి. మొత్తం ఇది సీతాఫలం రైతులు పండించిన పంటలు ఇవన్నీ. ఈ ఈ కావిడి వచ్చి నిన్న ఈ రోజు పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయలు కావిడి కొన్నాము. అందులో పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఈ బాక్స్ వచ్చి ట్రై వచ్చి ఇరవై కిలో వస్తుంది, ఎనిమిది వందల రూపాయలు పడ్డది ఇది రైతు దగ్గర.
ఆ
బయటికి వెళ్ళిన వేరే వేరే మీకు విజయవాడ పంపిస్తాం, హైదరాబాద్ ఎక్కువైతే విజయవాడ పంపిస్తాం, తక్కువైతే లోకల్ జిల్లాలో నర్సంపేట, టెక్కలి, పలాసలో పంపిస్తుంటాము. ఈ సీతాఫలంలో ఇప్పుడు రైతు దగ్గర ఈ రేటు ఉన్నాయి. ఇవి సైజులు ఈ విధంగా ఉన్నాయి, పెద్దలు ఉంటాయి, కింద చిన్నగా ఉంటుంటాయి. ఇక్కడ కేజీ వచ్చి ప్రజెంట్ కంటే ముప్పై ఐదు రూపాయలు పడుతుంది కేజీ. ఒక పీస్ అయితే ఒక ఒక బలం అయితే ఒకటైతే రెండున్నర పడుతుంది. ఇది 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 కూడా ఇరవై కేలు వస్తుంది బాక్స్. పెద్దలు ఉంటాయి, చిన్నలు ఉంటాయి. కార్తీక పౌర్ణమికి మంచి అవసరం ఇది ప్రతి ఒక్కరికి కూడా. ఇది మామూలుగా ప్రకృతిగా పండించిన పంటలు ఇది. వర్షంకి కానీ పని పని ఎరువులు కానీ ఏదైతే పిచికారి చేయడం కానీ మందులు కానీ ఏదైతే చిమ్మడం ఎట్లా ఉండదు. ఓన్లీ ప్రకృతి వర్షంతో పండిన పంట ఇది. దీంట్లో కానీ పవిత్రంగా ఉంటుంది. కొన్ని ఏరియాలో ఇప్పుడు ఉన్నానండి, హైదరాబాద్ అయితే తెలంగాణలో అయితే దాంట్లో పురుగులు ఉంటాయి ఆ పళ్ళు. కానీ శ్రీకాకుళం జిల్లాలో సీతంపేట మండలంలో ఉన్న మన్యం జిల్లాలో ఉన్న ఇది మంచి పవిత్రమైన పండు సీతాఫల పండు. ఇది అందరికీ అవసరము.
చీపుర్లు కూడా కొంటారమ్మా?
చీపుర్లు కొంటాం.
ఈ చీపురు వచ్చి మొత్తము దీంట్లో నలభై కట్టలు ఉన్నాయి. ఒక్కొక్కటి సింగిల్ కట్ట రైతు దగ్గర నలభై రూపాయలు కొన్నాము. ఒక సింగిల్ కట్ట నలభై రూపాయలు కొన్నాం. ఇది నారు కట్ట, ఇది గుడేపుర కట్ట అంటారు క్లాస్. ఇక్కడ రైతు దగ్గర నలభై రూపాయలు చీపురు కట్ట కొన్నాం. ఈ చీపురు వచ్చి ఇందులో ఇరవై ఐదు, ఇందులో ఇరవై ఐదు ఉంటాయి. ఇది వచ్చి ముప్పై ఐదు రూపాయలు కొన్నాం. అంటే ఈ సంవత్సరం డౌన్. అదే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఈ చీపురు కట్ట రైతు దగ్గర యాభై రూపాయలు, ఈ సంవత్సరం అయితే నలభై రూపాయలు అవుతుంది. కట్టను పెట్టే రేటు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు అవుతుంది. రైతుకైతే గిట్టుబాటు లేదు. కాకపోతే ఈ సంవత్సరం అంతే మధ్య మొత్తం ఇతర దేశాల నుంచి వచ్చేస్తుంది చీపురు. అందుకే రైతు ఎక్కువ పండించారు కాబట్టి చీపురు ఈ సంవత్సరం బాగా డౌన్ రైతుకి నలభై రూపాయలు కట్టేది.
ఓకే, మార్కెట్ రేట్ అంతే.
ఇది పెండ చూపిస్తుంది. ఈ పెండలం అంటారండి. ఇది కొన్ని ఏరియాలో కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. ఇది ఈ పెండలం కూర పెండలం. ఇది మా శ్రీకాకుళం జిల్లాలో సంక్రాంతికి పండగ నాడు వండుతారు. ఇది పున్నంకి వండుతారు, రేపు కార్తీక పున్నంకి వండుతారు ప్రతి ఒక్కరు. ఇది కూర, దీనికి ఎరువులు గిరువులు ఏంటి ఉండవు, అన్ని మంచిగా గట్టంతో వండుతారు పండించి పంట. ఇది పెండలం అంటే పెండలం రకాలు ఉన్నాయి. కర్ర పెండలం అంటే వండుతున్న పెండలం అది. ఇది కూర పెండలం. ఇది ఈ పెండలం కూర పెండలం.
మనం తాగడానికి కూడా చెప్పొచ్చు.
ఇది దీన్ని జ్యూస్ జ్యూస్ చేసుకోవచ్చు కదా, అందరికీ తెలియదులేండి. జ్యూస్ చేయొచ్చు అది.
ఆహా, జ్యూస్ కూడా చేయొచ్చు ఇది. ఆహా, ఓకే ఓకే. అతను చాలా టైం ఇచ్చారు మనకి. అతను వ్యాపారంలో బిజీగా ఉంటారు, కానీ మన కోసం ఇంతసేపు మాట్లాడినందుకు చాలా ధన్యవాదాలు సార్.
మాది శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం. నా పేరు గార శ్రీరాములు. నేను వ్యాపారస్తులను, ఒక పక్క రైతు బిడ్డను. మేము పంటల పని కూడా పండిస్తాము, వ్యాపారస్తులు.
ఆహా, ఓకే
ఎనభై ఆరు నుంచి వ్యాపారం చేస్తాము. ఇదే ట్రైబల్ ఏరియా. ఇక్కడ ఉన్న పండించిన రైతులు పండించిన పంటలలో ఏవి కూడా ఎరువులు ఉండవు. భూమి కింద తొమ్మిది రకాల పంటలు, భూమి మీద కాయ పండ్లు అన్ని కలిపి అన్ని కూరగాయలతో అన్ని ఫ్రూట్స్ అన్ని పళ్ళు రకాలు అవుతాయి. ఒక హ్యాపీలు ద్రాక్ష అవదు ఇక్కడ, అన్ని పళ్ళు రకాలు అవుతాయి.
ఓకే ఓకేనండి, చాలా thanks అండి మీ టైం ఇచ్చినందుకు. ఎంతకి బేరం ఆడారు?
మూడు యాభై అన్నారు. మరి ఒక చెప్పు అనేసి ముందుకు వెళ్ళిపోయింది.
ఆహా, అయితే మూడు యాభై రూపాయలకి ఇస్తామన్నారు. అయితే ఇది ఏం ట్యాంగులు ఇవి?
కొంత చేయాలి
అదే కొండ ట్యాంగులే కానీ దీని పేరు ఎట్లేదా?
పేరు అవుతుంది, ఏ పేరు తండ్రి మాత్రం తండ్రి.
ఆహా, పెంగ్లమా? ఆహా, పెంగ్లం ట్యాంగులు. అటు ఒకసారి చూడండి, చూడండి పెంగ్లం ట్యాంగులు ఇక్కడ తెచ్చి అమ్మారు. ఆ ఒక మో రెండు మోపులు మూడు వందల యాభై అంట. చాలా చౌక ఇక్కడ. చూడండి, ఇతను గిరిజనుడు, ట్రైబల్ పీపుల్ లోన మనకు చూడండి అప్పుడు పాతకాలం మనిషి, పైన చాలా గట్టివాడు. ఆ చూడు చూడండి అటువైపు కొండలు ఉన్నాయి కదా, ఆ కొండల నుంచి మొత్తము పట్టుకుని వస్తుంటారు. అటు చూడు ఒకసారి కెమెరా చూడండి, అమ్మగారు సంతకు వచ్చారు.
సుందరారు సుందర సుందరమ్మ సుందరమ్మ గారు లేదు
చూడండి, చాలా సిగ్గు సిగ్గుపడుతున్నారు సిగ్గుపడుతున్నారు. చూడండి సంతకు వచ్చి ఏం కొన్నారు?
ఏటి లేదు కోడి తెచ్చినాము
కోడి తెచ్చిందా? అమ్మేశారా?
సుందరమ్మ
ఎంత అమ్మినారు? పాతికే. చూడండి, ఏది కోలు?
ఊసుకెళ్తారు
ఆహా, తమ్ముడు ఎట్టుకెళ్తాడా? ఆహా, చూడండి, ఈ చాలా పాతకాలము అమ్మగారు అక్కడెక్కడి నుంచో కొండ మీద నుంచి వచ్చి కోళ్ళు గట్రా అమ్ముతున్నారట. ఇంకా ఇంకొందరి గురించి తెలుసుకుందాం రండి. ఏడు తెచ్చినారమ్మా?
కదా.
ఆ? అమ్మేశారా? ఏం తెచ్చినావు?
బీరకాయలు
బీరకాయలా? ఆహా, మీరు పండించినవేనా?
మా మాదే.
ఆహా, మీరు పండించిందేనా? ఎందుకు అమ్మినారు?
ఎంత
ఆహా, సరే. ఏం కొంటారు? ఏం కొంటారమ్మా?
ఉప్పు మిరపకాయలు.
ఆహా, ఉప్పు మిరపకాయలు అవి కొంటారంట అమ్మగారు. అటు చూడండి అమ్మ ఒకసారి అటు. ఆ చూడండి అమ్మా. ఆ, చూడండి ఫ్రెండ్స్, అమ్మగారు ఆ బీరకాయలు తీసుకొచ్చి అమ్ముకొని ఇప్పుడు ఉప్పు వాళ్ళకి తగ్గ అన్ని కొనుక్కున్నారు. చూడండి, ఉప్పు మిరపకాయలు కారం అవన్నీ ఈ వారానికి సరిపడే సరుకుల్ని కొనుక్కున్నారు. ఇంకా ఇంకొందరిని అడిగి తెలుసుకుందాం. తాతయ్య, అబ్బా అయిపోయిందా సంత?
సరే అయిపోయింది.
అయిపోయిందా? ఏడు తెచ్చినారు?
నీకు సీతాఫలం కాయలు.
సీతాఫలం కాయలా? ఆహా, అయితే అమ్మేశారా? అమ్మేశారా? ఆహా, ఎందుకు అమ్మినారు?
ఏది నాలుగు వందలతో దీంతో దీనికి ఈ తాత మూడు వందలు.
ఆహా ఆహా, మూడు నాలుగు వందలు అమ్మినారు. అయితే ఏంటి కొన్నారు ఇంటికి సరుకులు? ఏంటి కొన్నారు ఇంటికి?
మరి కొంటాము ఉప్పు మిరపకాయలు.
ఆహా, ఉప్పు మిరపకాయలు ఈ వారం సరిపోయినట్టు. మళ్ళా వచ్చే వారం మళ్ళీ వస్తావా సంతకి?
మరి రా రా.
ఆహా, చూడండి ఫ్రెండ్స్, మనకి తెచ్చారంట రెండు తట్టల దగ్గర సీతాఫలం పళ్ళు. అయితే ఇవి అమ్ముకుని ఈ వారానికి సరిపడే సరుకులను కొనుక్కుని ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు. మళ్ళీ నెక్స్ట్ వారము వస్తారంట. అంతవరకు నెక్స్ట్ వారం కూడా వద్దాం, మనము వెయిట్ చేద్దాం. చూడండి మా గిరిజనులు ఎలా ఉన్నారు చూపించేలాగా. వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో కొండ ప్రాంతాల నుంచి మనకు సీతాఫలం కాయలు సీజన్ లో ఏవి దొరికితే అవన్నీ తీసుకొచ్చి ఈ సంత దగ్గర అమ్ముకొని తగిన సరుకులు కొనుక్కుని వెళ్తుంటారు. సో ఫ్రెండ్స్ చూడండి, అమ్మగారు కూడా అక్కడి నుంచి అక్కడి నుంచో మోసుకొని వచ్చి కష్టపడి ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి సరుకుల్ని తీసుకెళ్తారు, వారం సరిపడే సరుకుల్ని. ఇలాగా మా ట్రైబల్స్ లివింగ్ చేస్తుంటారు. ఎంత శనగలు?
ఎలాంటి ఎక్కువ నలభై రూపాయలు, రూపాయలు ఎనభై రూపాయలు, రూపాయలు ప్యాకెట్ పది రూపాయలు, పది రూపాయలు
ఈ డొక్కు నలభై రూపాయలా? ఇది పెద్దది? ఆహా ఆహా, మాకు ఒక పది రూపాయలు శనగలు కావాలి.
పది రూపాయలు కడతాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది సంతమల్లి సంత. ఇంకా నెక్స్ట్ సంతతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.